Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఉంటే ఎన్ ఎంతటి దాన్నైనా జయించగలం మనం. మన మీద మనకి నమ్మకం, ఆత్మవిశ్వాసం రెండు ఉన్నాయనుకోండి, ఎంతటి దాన్నైనా జయించగలం. మనకు చిల్లి గవ్వ, అది ప పనికిరాని ఒక కాయినో ఏదో చేతిలో ఉందనుకుందాం, దీంతో నేను బోల్డంత సంపాదించాలి అని మొదలెట్టామనుకోండి, అది పెట్టుబడి పెట్టక్కర్లేదు, అది చేతిలో ఉందని బలంతో, ఆ బలము ఆ నమ్మకము మనకేంటంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. మనం ఎంతటి పనైనా చేయగలం. దాని గురించి అండి వాళ్ళ ఆత్మవిశ్వాసం గురించిను. ఒక వ్యక్తి తన చేత మొత్తం బిజినెస్లో దివాలా తీస్తాడు, తను మళ్ళీ పైకి బాగా షైనే వస్తాడు. ఎలా వస్తాడు, ఎందువల్ల, ఆత్మవిశ్వాసం ఉందే ఎలా పెంచుకున్నాడు, అది తెలుసుకుందాం. ఆ కథ ద్వారా అన్నీ తెలుసుకుందాం, తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. చెప్పాను కదండి, ఆత్మవిశ్వాసం నుంచి ఒక వ్యక్తి, ఒక పారిశ్రామికవేత్త అండి, ఒక బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడంటే, చాలా పెద్ద బిజినెస్ అతనిది. సడన్గా ఉన్నట్టుండి కుప్పకూలిపోయింది బిజినెస్ అంతా, మొత్తం డబ్బులు పోయే అప్పుల పాలైపోయాడు, నష్టాల్లో ఉన్నాడు, ఉన్న ఇంటిని అమ్ముకున్నాడు, తినడానికి తిండి లేదు, అంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాడు, చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటాడు. అంతే కదండి, లక్ష్మీదేవి వచ్చిందంటే అలా ఎత్తేస్తుంది, దించేసిందంటే ఒక్కసారి అలా కింద పడేస్తుంది. అందుకే అంటారు చెంచు లక్ష్మి అని. అయితే అతను ఇలాగే ఉన్నాడు, ఉండి ఉండి ఇంక ఏం చేయలేక ఓ రోజు ఇంకా చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాడు. సూసైడ్ చేసేసుకుందాం అనుకున్నాడు. అనుకొని పార్కుకు వచ్చాడు. పార్కులో ఓ బెంచి మీద కూర్చున్నాడు. ఓ బెంచి మీద కూర్చొని ఆలోచించి ఆలోచించి, సరే ఇంక ఎలాగో సూసైడ్ చేసుకుంటున్నాను కదా, దేవుడు ధ్యానంలో మునుగుదామని, దేవుడు ధ్యానంకేమని కళ్ళు మూసుకొని మెడిటేషన్లో చేద్దాం అనుకుంటాడు. కళ్ళు మూసుకొని అలా కూర్చొని ఉంటాడు. అలా మెడిటేషన్లో చేస్తూ ఉంటాడు, దేవుని ధ్యానిస్తూ ఉంటాడు. కానీ అండి, బతకడానికి పర్వాలే కానీ చావడానికి చాలా ధైర్యం కావాలంటారు పెద్దలు. నిజమే కదా. చూస్తూ చూస్తూ మన ప్రాణాన్ని మనం చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అబ్బా అమ్మ వెళ్ళాడిపోతాం, చిన్న గాజు ముక్క గుచ్చుకుంటే కొంచెం ఇలాగ చిన్న నిప్పు సెగ మీద పడితేనో, లేకపోతే ఒక చిన్న కాఫీ గిన్నె ఏదో వేడిది పట్టుకుంటానో విలవిల్లాడిపోతాం. అలాంటిది ప్రాణం తీసుకోవాలంటే ఎంత ధైర్యం, ఎంత మనోధైర్యం ఉండాలి. ఇతను కూడా అంత మనోధైర్యంతో అన్నీ నిర్ణయం చేసుకున్నాడు, కూర్చున్నాడు. కూర్చునేసరికల్లానేమో ఒక కొంతసేపు అలా ధ్యానంలో ఉంటే ఒక ఓ ముసలి అతను వచ్చాడు. ముసలి అతను వచ్చి, ఏంటి బాబు నువ్వు అంత దీక్షగా ధ్యానం చేస్తున్నావు, కష్టాల్లో ఉన్నావా నువ్వు, సమస్యల్లో ఉన్నావు అంటే, అవునండి ఇలా ఇలాగని చెప్తాడు. చెప్తే అతను గబగబా బుక్ తీసి, చెక్ బుక్ తీసి రాసేసి ఇచ్చేస్తాడు. ఇచ్చేసి, ఇది నేను నీకు దగ్గరికి సంవత్సరం తర్వాత వస్తాను, సంవత్సరం తర్వాత వచ్చినప్పుడు నాకు అప్పు తీర్చు, అప్పుడు నాకు ఈ చెక్కు, అప్పటిదాకా నువ్వు ఏంది కావాలో అది వాడుకో అంటాడు. అతను అదృశ్యమైపోయాడంటే వెళ్ళిపోతాడు. సరే, అతను వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఏం చేస్తాడు, చెక్కు చూస్తాడు. చూస్తే దాని మీదేమో రతన్ టాటా అని రాసింది. ఆశ్చర్యపోతాడు, ఇదేంటి రతన్ టాటా రాసింది, ఇతను ఎవరో ముసలతను వచ్చి ఇచ్చాడు, సర్లే ఏదైతే ఏమో నాకు చెక్ ఇచ్చాడు కదా అని ఇంటికి వెళ్ళిపోతాడు.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తనలోని ఆత్మవిశ్వాసం బాగా నమ్మకం, తన మీద తనకి నమ్మకం వచ్చింది. అబ్బా నాకు ఏదో ఒక మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి దేవుడు ఇలా చెక్కు రూపైనా తన్ని ఈ రతన్ టాటాను పంపించాడు కాబట్టి తప్పకుండా నేను నేను మళ్ళీ ఏదన్నా చేస్తే పైకి నా బిజినెస్లో పుంజుకోగలను అనుకుంటాడు. అయితే అతను ఏమంటాడు అనుకుంటా అంటే, ఈ చెక్కును వాడకుండా చూద్దాం, అప్పు చేసి చేయడం నేను ఎంత చేయగలనో చూద్దాం, నా చెక్కును దగ్గర దాచేసి తన మిగిలిన ప్రయత్నాలన్నీ ఒక ప్లాన్ వేసుకుంటూ ఉంటాడు. నేను ఎప్పుడు అన్ని వీడియోలు చెప్తాను, మనిషికి ప్లాన్ అన్నది చాలా చాలా ముఖ్యం అని. ఎందుకు అంటే ఆ ప్లాన్ వల్ల మనం ఎంతో సంపాదించ ఏదైనా సాధించగలుగుతాం. ఒక ప్లాన్ ఉందనుకో జీవితంలోని మనిషికి రోజువారీ కూడా పనులు చేయడం అన్నిటికీ కూడా ప్లాన్ ఉంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా అన్నీ సాధించగల ధైర్యం, ఆత్మవిశ్వాసం, మన మీద మన నమ్మకం అన్నీ మనకు వస్తాయి అన్నమాట. ఇతను కూడా అంతే, సరే చూద్దాం ఈ చిక్కుల నుంచి ఎలా బయటపడాలో ఇన్నాళ్ళు ఆలోచించలేము, మనోధైర్యం కోల్పోయాడు, తన మీద నమ్మకం కోల్పోయాడు. సరే చచ్చిపోదాం అనుకున్నాడు. కానీ ఈ చెక్కు వచ్చిన తర్వాత ధైర్యం వచ్చింది. సరే ఏదైతే అదైందని అతను తన ప్లాన్లన్నీ వేసుకుంటాడు. వీటి నుంచి ఎలా బయటపడాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి, ఈ సమస్య నుంచి, ఈ అప్పుల నుంచి, ఇవన్నీ ప్లాన్లు వేసుకుంటాడు. ప్లాన్లు వేసుకుంటాడు, అన్నీ కష్టపడి అమలు పరుస్తాడండి. వేసుకున్న ప్లాన్లన్నీ కూడా చాలా కష్టం కదా చేతిలో పైసలు లేకుండా అమలు చేయడానికి. మొత్తానికి అమలు పరుస్తాడు. చక్కగా అప్పులన్నీ తీరిపోతే తన బిజినెస్ మళ్ళీ బాగా పుంజుకుంటుంది, ఇదివరకన్నా డబల్ అయిపోతుంది. ఇంకా అతని సంతోషంకి ఆ చెప్పనలవి కాంది. ఎవరికైనా అంతే కదండి, ఇంత పోయే, ఇన్ని డబ్బులు పోయే, ఇన్ని ఇంత నష్టంలో ఉన్నవాడు అప్పుల పాలైపోయాడు, ఉన్న ఇల్లు కూడా పోయింది అనుకున్న వాడికి ఇంకా ఎంత బాగా పుంజుకున్నాడంటే అంత బాగా పుంజుకున్నాడు బిజినెస్లో. అదేంటంటే అతనికి ఏమనిపించిందంటే ఈ చెక్కు ఉంది అనే నమ్మకం, ఆత్మవిశ్వాసం, ఆ నా దీంతో ఆ నమ్మకంతో ఎక్కడ అడుగేస్తే అక్కడ ప్రతి అడుగు ఆలోచించి ఆలోచించి వేసేవాడు, విజయం సాధించేవాడు. ప్రతి దానికి విజయం. ఎందులోకి వెళ్తా ఆ చెక్కుంది నా చేతిలో, నాకేమిటి భయం అనే నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ప్రతి దగ్గరికి వెళ్ళి తను వేసుకున్న ప్రణాళికలన్నీ అమలు పరుస్తూ వచ్చాడు, విజయం సాధించాడు. అసలు ప్రతి ఎక్కడికి వెళ్తే అక్కడ అపజయం అంటూ లేదు, అన్నీ విజయమే సాధించాడు. అలా చెక్కుని ఉండని ధైర్యం వల్ల అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదు. అసలు నేను నేను ఏమవుతాను, నాకేమిటవుతుంది, ఇది ఏమీ అనుకోలేదు. నాకు విజయం వస్తుంది అనుకుంటూ స విజయం సాధించాడు. చెప్పాను కదా, సంవత్సరం తిరిగేసరికి ఆయన అప్పులన్నీ తీరిపోయాయి. మళ్ళీ యథాగా మంచి పొజిషన్లోకి వచ్చాడు. బిజినెస్ బాగుంది, ఇల్లు బా ఇల్లు కొనుక్కున్నాడు, మళ్ళీ అన్నీ ఉన్నాయన్నమాట. సరే ఇంకేం అన్నీ బాగున్నాయి కదా, ఈ చెక్కు నాకు ఆ మనిషి ఇచ్చాడు, పాపం పెద్ద అతను, సంవత్సరం తర్వాత రమ్మన్నాడు, ఇదే రోజు మళ్ళీ సంవత్సరం తర్వాత ఇదే పార్కులోనే వచ్చి తీసుకుంటా అన్నాడు కదా అని ఆ చెక్కు పట్టుకొని పార్కుకి వెళ్ళి.
ఆ పార్కుకి వెళ్ళి అతను వస్తా అన్నాడు వృద్ధుడని కూర్చున్నాడు కొంతసేపు, ఇటు అటు ఇటు అటు వెతికాడు, ఎంత వెతికాడో ఆ వృద్ధుడు కనిపించాడు. కొంచెం సేపటికి ఒక నర్సు వచ్చింది. ఆ నర్సు వచ్చి నర్సు అంది, సార్ సార్ మీరు వాళ్ళ వృద్ధుడి కోసం చూస్తున్నారా, ముసలతని కోసం చూస్తున్నారంటే, అవునమ్మా నాకు ఇలా చెక్ ఇచ్చాడు. అప్పుడు అది అమ్మాయి అంటుంది, సార్ ఆ అత ముసలతను పిచ్చివాడు, అతనికి మెంటల్ సరిగా మనసు సరిగా లేదు, మెంటల్గా చాలా పిచ్చివాడు ఎక్కిపోయాడు, అతను అందరినీ ఇలాగే చేస్తుంటాడు, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా, బాధ పెట్టాడా అంటే, నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదమ్మా, ఇలా డబ్బు చెక్కు ఇచ్చాడు, ఆ చెక్కు తిరిగి అతనికి ఇద్దామని నేను వచ్చాను, ఎందుకంటే అతని వల్ల నేను పోయిన ఆస్తిని మళ్ళీ సంపాదించుకున్నాను, మళ్ళీ మా నా స్థితికి నేను చేరుకున్నాను, నా బిజినెస్ నేను చేసుకున్నాను, కాబట్టి అతనికి ఇచ్చిద్దామని వచ్చానమ్మా అంటే, అప్పుడు ఆవిడ చెప్తుంది, అతనికి ఏమీ తెలియదండి, అతను ఇచ్చిన చెక్ చెక్ అంతా బ్లాంక్ చెక్కు, అతడు కేవలం అలా ఊరికినే అలా రతన్ టాటా అని రాసిస్తాడు అందరికీ, అతను పెద్ద రతన్ టాటా అనుకుని ఊహించుకుంటూ ఉంటాడు, అంతే తప్ప అందులో ఏమీ లేదండి అంటాడు. అప్పుడు ఈ చెక్కు అప్పుడు ఓపెన్ చేసి చూస్తాడు అతను. చూస్తే ఉంది దాని మీద రతన్ టాటా ఉంది, కానీ ఆ చెక్కు బౌన్స్ అయిపోయింది, చెక్క చెక్కు చెల్లదు అని అన్నమాట. దాని మీద అర్థమైపోయింది ఇతను దాన్ని చూడగానే. అప్పుడు ఆ నర్సు ఏమని క్షమాపణ చెప్పి అతన్ని తీసుకుని వెళ్తుంది, చూపిస్తుంది ఆ ముసలితని. అప్పుడు ఇతను చూశాడనమాట చెక్కుని, ఇది చెల్లదు అని అతనికి అర్థమైపోయింది. అప్పుడు అతను అనుకుంటాడు, ఈ చెక్కు నేను ఓపెన్ కూడా చేసి చూడలేదు, అతను ఇచ్చింది ఒకసారి అలా అనుకున్నాను పెట్టేశాను, ఏమీ పరిశీలించలేదు. ఈ చెక్కును నమ్ముకొని నేను ఎంత ధైర్యంగా ముందుకు దిగాను, ఎంత నమ్మకంతో దిగాను, నా మీద నమ్మకంతో దిగాను, నాకు నమ్మకం ఉంది, నేను చెయ్యగలను అనే ఆత్మవిశ్వాసం అనుకొని దిగాను, ఇంత పొజిషన్కి మళ్ళీ రాగలిగాను, ఇదివరకన్నా ఇంకో మెట్టు ఎక్కువ నాకు తప్ప తక్కువకు లేను, ఈ చెక్కు వల్ల నేను ఇంత పైకి రాగలిగాను, ఇంత ధైర్యంగా వెళ్ళానని మరోసారి చాలా ఆశ్చర్యపోయాడు అతను. అప్పుడు అనుకున్నాను, తనను గెలిపించింది కేవలం తన ఆత్మవిశ్వాసం మాత్రమే, ఈ చెక్కు కాదు ఇది కాదు అని అనుకున్నాడు. ఆ ఆత్మవిశ్వాసం అంటే మనం చేయలేదంటూ ఏమీ లేదు అని చాలా నమ్మాడు అనమాట. నమ్మి ఇలా అనుకున్నాడు, ఈ మాత్రం దానికి నేను చచ్చిపోదాం అనుకున్నానా, సూసైడ్ చేసుకుందాం అనుకున్నానా, ఎందుకు ఇలా అనుకున్నాను అని ఆలోచిస్తున్నాడు. మళ్ళీ తనలో తనే అన్ని ప్రశ్నలు జవాబులు వేసుకున్నాడు అని ఆ ప్రశ్నలు జవాబు తనలో తను సిగ్గుపడ్డాడు. చిచ్చి, ఇంత చిన్న విషయానికి నేను ఇంత తప్పు డెసిషన్ తీసుకున్నాను, చాలా ఈ పిచ్చివాడు నాకు మామూలు పిచ్చి ఏదైనా పనికిరాని చెక్ ఇచ్చినా కూడా నా జీవితాన్ని నిలబెట్టాడు, నా ప్రాణాన్ని నిలబెట్టాడు, నా నా వల్ల ఎంతమందో ప్రాణాలకు కానీ ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంతా నిలబడింది, ఉద్యోగస్తులందరికీ కూడా మళ్ళీ నిలబడే స్తోమత అవకాశం ఇచ్చాడు. ఈ పిచ్చివాడు చేసింది మంచి పనే కదా, పిచ్చివాడు అని ఒక పేరుంది తప్పితే అతను చేసిన అతను చే ఇచ్చిన చెక్కు వల్లే కదా నాలో ఆత్మవిశ్వాసం పెరిగి నేను ఇంత మళ్ళీ ఇంతమందికి అంటే ఉద్యోగులు వస్తువులు ఎంతమందికో ఉద్యోగాలు ఇచ్చి ఎంతమందో పోషిస్తూను తన కుటుంబాన్ని కూడా తను చక్కటి రీతిలో నడిపించుకుంటూ వెళ్తూ ఉంటున్నాడు అని అనుకున్నాడు. అలా అనుకుని పిచ్చివాడికి మనసులోనే చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇదండి కథ. చూసారా, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా చేయగలం. మన మీద మనకి నమ్మకం, మనకి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఏ పనైనా, ఇది ఏ వయసుతో సంబంధం లేదు, లేదంటే ఆడ మగ బీద గొప్ప ఎవ్వరితోటి సంబంధం లేదు. మనకి మన మనము చెయ్యగలము, మన మీద మనకి నమ్మకం ఉంది, మనకి ఆత్మవిశ్వాసం ఉంది అనుకున్నారనుకోండి, మీరు ప్రస్తు ముందుకు వెళ్ళిపోతూ ఉండవే, ధైర్యం చేసి వెళ్తుండే. అతను చూడండి, ఒక ఎంటీ చెక్కును పట్టుకొని, చెల్లని చెక్కును పట్టుకొని అది ఉంది అనే ధైర్యంతో చేశాడు. అది చెల్లుతుందా చెల్లదా అని ముందు అతనికి తెలియదు అనుకోండి. ముందు తెలిసి అతను ఈ పాటికే ఉండే ఉండకపోను, సూసైడ్ చేసుకును, ఆత్మహత్య చేసేసుకొని తనేమో మనకి కథ ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా రండి, ఎవరైనా ఏదైనా పని మొదలెట్టినప్పుడు నేను చేయగలనా చెయ్యలేనా డౌట్ వద్దు. చెయ్యగలను, నా వల్ల అవుతుంది, ఇది నాకు మాత్రమే చేయి, నేను మాత్రమే చేయగలను, ఇది నాకు చేయడం కోసమే దేవుడు మళ్ళీ రెండో అవకాశం ఇచ్చాడు, లేకపోతే నాకు ఈ అవకాశం ఇచ్చాడు దేవుడు, కాబట్టి నేను చేసి తీరుతాను అనుకొని చెయ్యండి. సక్సెస్ సాధిస్తారు చక్కగాను, ఎంతో విజయం పొంది. మా అంటే ఏది చేత కాదు అని ఎప్పుడు ఏ మనిషి అనకూడదండి. ఈ పని నాకు రాదు, ఆ పని నాకు రాదు, నేను ఇది చేయలేను, అది చేయలేను, నమ్మో ఇంత కష్టమా, ఈజీ పనులు ఇవ్వట్లేదు, ఇలా రకరకాలుగా అడుగుతూ అనుకుంటూ ఉంటాం. ఎవ్వరూ అలా అనుకోకండి. ఎంత కష్టం నీ దాకా అది వచ్చింది అంటే, ఇప్పుడు నా దాకా ఒక క్వశ్చన్ వచ్చింది అంటే ఆ క్వశ్చన్ నేను ఆన్సర్ చేయగలను నమ్మకంతో దేవుడు నా దగ్గర పంపించాడు. కానీ అది ఎలా చెయ్యాలి? నాకు నమ్మకం, ఆత్మవిశ్వాసం పెట్టుకుని ఆ క్వశ్చన్ ఆన్సర్ ఏంటి అని పదిసార్లు క్వశ్చన్ అడిగి చదివి దాన్ని ఆలోచించి జవాబు చెప్తూ ఉండాలి. అది కదా, అప్పుడు ఆత్మవిశ్వాసం మనలో ఉంటే మనం విజయం సాధించగలం. నేను కూడా అప్పుడు జవాబు చెప్పగలిగాను కూడా, నాకు ఆత్మవిశ్వాసం, నా మీద నమ్మకం ఉండి నేను విజయం సాధించగలను. చూసారా, ఎప్పుడూ కూడానండి ఏ పని నాకు రాదు అనుకోకండి. ఆత్మవిశ్వాసంతో మీ మీద మీకు నమ్మకంతో ముందుకు సాగండి. ఇదండి కథ. లాస్ట్లో కొన్ని మాటలు చెప్పుకుందాం. లాస్ట్లో ఏంటంటే కొన్ని మంచి మాటలు. బ్రతకడానికన్నా చావడానికి చాలా ధైర్యం కావాలి, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే క్షణికమైన ఆవేశంలోని ఏవి నిర్ణయాలు తీసుకోకండి, కొంచెం సేపు ఆలోచించండి. ఇప్పుడు ఇది మన ఇది మనకి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, ఇది చేసిద్దామని డెసిషన్ తీసుకుని ఏదైతే అదో డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, చాలా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి క్షణిక ఆవేశంలోని ఇప్పుడు ఏది నిర్ణయించుకోకండి. మన ఆత్మవిశ్వాసంతో మన ధైర్యంతో ఏ సమస్యలైనా ఎదుర్కొంటే విజయం మనదే అవుతుంది. చూసారండి, ఇదండి ఇవాళ చెప్పదలుచుకున్నామా మాటలు ఆత్మవిశ్వాసం గురించి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, కథ ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. ప్రశ్నలోకి వెళ్దామా?
నేను అడిగాను కదా, లంకాదహనం ముందు ఆంజనేయ స్వామి ఎవరిని కలిశాడని. సీతమ్మ వారిని మాధవి గారు పెట్టారు కరెక్ట్ ఆన్సరు. సీతమ్మ వారిని కలిశారు, కలిసి లంకాదహనానికి వెళ్ళారు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, సీతమ్మని రాక్షస రావణుడు ఎక్కడి నుంచి అపహరించాడు? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. సీతమ్మని రాక్షస రావణుడు ఎక్కడి నుంచి అపహరించాడు? ఇవాళ ప్రశ్న ఇది, జవాబు పెట్టండి. అలాగే వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.